హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీకు పోయిన వీక్ గివ్ అవే అండి ఇది. 2 డేస్ నుంచి కొంచెం తీయటానికి కుదరలేదు, ఈ రోజు అయితే తీస్తున్నాను. ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సెండ్ చేసి షిప్పింగ్ మీరే వేసుకోవాలండి. 80 రూపీస్, ఏపీ తెలంగాణ వరకు 80 రూపీస్ ఉంటుందండి షిప్పింగ్ అనేది. 5 నెంబర్స్ని కనుక సబ్స్క్రైబ్ చేయించి నాకు పెట్టిన ఈ వాట్సాప్లో నాకు సెండ్ చేయాలండి. సెండ్ చేసిన వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి స్లిప్పులు అయితే నేమ్స్ అయితే రాశానండి, స్లిప్పులు తీద్దాము. రాధా గారు కంగ్రాచులేషన్ అండి, మీరు గివ్ అవే గెలుచుకున్నారు. ప్యూర్ పంచలోహం అండి, రింగ్ అయితే గివ్ అవేగా గెలుచుకున్నారు. ఇట్లా వాట్సాప్ నెంబర్కి నాకు సెండ్ చేయండి. ఇలా సెండ్ చేయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఈరోజైతే మంచి ఆఫర్తో అయితే వచ్చానండి. బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయి. ఈ వీక్ కూడా గివ్ అవే ఉంటుందండి, మంచి గివ్ అవే ఉంటుంది. చూద్దాము గివ్ అవే కూడా. ఈ బ్యూటిఫుల్ గల బుట్టాస్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి నెక్స్ట్ వీక్కి. నెక్స్ట్ మళ్ళీ మండే రోజు గివ్ అవే ఉంటుందండి. వాళ్ళకి ఈ బ్యూటిఫుల్ గల మైక్రో గోల్డ్ ఈ బుట్టాస్ అయితే గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ పెట్టండి. బ్యాంగిల్స్ అయితే ఈరోజు ఆఫర్ ప్రైజ్లో ఉన్నాయండి. చాలా మోడల్స్ ఉన్నాయి, మంచి మంచి మోడల్స్, మంచి ఆఫర్ ప్రైజ్ అండి. శ్రావణ మాసం సందర్భంగా ఆఫర్ ప్రైజ్ అయితే ఉంటుంది. చూడండి, డైమండ్ షేప్లో అయితే ఉంటుందండి. లక్ష్మీ అమ్మవారి డిజైను గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుందండి. Micro gold pattern, 1 gram gold అని కూడా అంటారు. చాలా బాగుంటాయి బ్యాంగిల్స్ అయితే. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జస్ట్ 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 210, 28, 26, 24 సైజులన్నీ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. గోల్డ్ ప్యాటర్న్లో ఉన్నాయి, మంచి లక్ష్మీ అమ్మవారి డిజైన్ అండి. చాలా బాగుంటాయి. వచ్చే శ్రావణ మాసానికి చాలా బాగుంటాయండి మట్టి గాజుల్లో వేర్ చేసుకుంటే. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా హార్ట్ ప్యాటర్న్లో ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ అండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. 210, 28, 26, 24 సైజులు ఉన్నాయండి. జస్ట్ 310 పడుతుందండి. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. బ్యాంగిల్స్ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. స్టాక్ లిమిటెడ్గానే ఉందండి, త్వరగా బుక్ చేసుకోండి. శ్రావణ మాసానికి చాలా బాగుంటాయండి. ఆన్లైన్లో చూసుకోండి, ఎక్కడైనా సరే 450 కంటే తక్కువే లేవండి. మనం ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నాము. 310 పడుతుందండి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇవి వచ్చేసరికి గోల్డ్ ప్యాటర్న్లో ఇట్లాగా ఇంటూ మార్క్ అయితే ఉంటుందండి. డిజైన్ అయితే ఇలా ఉంటుంది, చెక్కు డిజైన్ లాగా ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇవి వచ్చేసరికి 2 4 ఒక్క సైజే ఉన్నాయండి. ఇవి కూడా 310 పడుతుందండి. 310 పడుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా డైమండ్ షేప్లో ఉంటుంది డిజైన్ అయితే. చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. సింగిల్ సింగిల్గా అయినా వేర్ చేయొచ్చు, చాలా బాగుంటాయండి. 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జస్ట్ 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఎనామిల్ పెయింట్తో ఉంటుంది డిజైన్ అనేది. ఇవి వచ్చేసరికి సైజు ఒకటే 2 8 2 10 సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇవి కూడా అంతేనండి, జస్ట్ 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా మిర్రర్ కటింగ్ మీద లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో. 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. మట్టి గాజుల్లో వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇవి కూడా సైజులన్నీ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జస్ట్ 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. చెక్కు డిజైన్ అయితే ఉంటుందండి. బ్యాంగిల్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇవి కూడా సైజులన్నీ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 310 పడుతుందండి. 310 పడుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, మిర్రర్ కటింగ్తో ఉంటుందండి. బ్యాంగిల్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా సైజులన్నీ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. జస్ట్ 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈరోజు బ్యాంగిల్స్ అయితే ఇంతేనండి. మళ్ళీ ఇంకొక సరికొత్త ఆఫర్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇన్స్టా కూడా మా పేజీని ఫాలో అవ్వండి. Sri vijaya collections అని ఉంటుంది. ఇన్స్టాలో కూడా ఏదైనా ఐటమ్ బై చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.